అందరికీ నమస్తే అండి. ఒక్కోసారి మన వ్యవస్థలను చూసి సిగ్గుపడాల్సి వస్తుంది, మన దర్యాప్తు సంస్థలను చూసి చూసి తలదించుకోవాల్సి వస్తుంది. కొన్ని కేసుల్లో వాళ్ళు విచారించే తీరు కావచ్చు, వాళ్ళ వాదనలు కావచ్చు, కోర్టు ఇచ్చే ఆదేశాలు కావచ్చు, కొన్ని సందర్భాల్లో కొంచెం విడ్డూరంగా, వెరైటీగా, వింతగా ఉంటాయి. ఏంటి ఇవి మన వ్యవస్థలైనా అనిపిస్తుంది, చాలా సిల్లీగా ఉంటాయి. ఉదాహరణకి వివేకానందరెడ్డి గారి కేసు దర్యాప్తుని మనం తీసుకుందాం. నిన్న సిబిఐ కోర్టులో సిబిఐ ఏం చెప్తుందంటే, వివేకానందరెడ్డి గారి కేసుని కోర్టు ఆదేశిస్తే మేము దర్యాప్తునకు సిద్ధం అని చెప్తుంది. సిబిఐ సిబిఐ కోర్టుకి చేసిన వాదనలో మీరు ఆదేశిస్తే మేము దర్యాప్తు చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ ఒక చిన్న క్లారిటీ మిస్ అయిందేమో మీకు. రెండు వేల ఇరవై మే నెలలో వివేకానందరెడ్డి గారి కేసుని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయమని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై మే జూన్ అరౌండ్ ఆ టైంలో వివేకానందరెడ్డి గారి కేసు దర్యాప్తు చేయమని హైకోర్టు సిబిఐకి చెప్పింది. వాళ్ళు దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ దర్యాప్తు పూర్తి చేసి కొంతమందిని అరెస్ట్ చేసి ఆల్రెడీ ఛార్జ్షీట్లు వేసి దర్యాప్తు మధ్యలో ఆపేసి, నోట్ my words, మధ్యలో ఆపేసి సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడంటే మళ్ళీ కోర్టు చెప్తే దర్యాప్తు చేస్తారంట. ఆల్రెడీ కోర్టు చెప్పింది కదండి దర్యాప్తు చేయమని, మధ్యలో ఆగిపోయి మళ్ళీ కోర్టు చెప్పాల్సి రావడం ఏంటి? సో వంద లెక్క పెట్టమని చెప్తే ఒక యాభై లెక్క పెట్టి మధ్యలో ఆగిపోయి ఆగిపోయిన తర్వాత మళ్ళీ నాకు వంద లెక్క పెట్టమంటేనే మళ్ళీ చెప్తేనే వంద లెక్క పెడతానంటే ఎలా ఉంటుంది? విడ్డూరంగా, వెరైటీగా ఉండదా? అంటే మళ్ళీ చెప్పాల్సి రావడం ఏంటి? ఆల్రెడీ హైకోర్టు చెప్పింది కదా దర్యాప్తు పూర్తి చేయమని, పూర్తి చేయలా. వీళ్ళకి ఏదో రాజకీయంగా కొన్ని అప్లికేషన్స్ వచ్చాయి, కొన్ని ఒత్తిళ్ళు వచ్చాయి, కొన్ని ప్రెజర్స్ వచ్చాయి, తప్పలేదు. ఎందుకంటే పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయిన కేసు, దేశవ్యాప్తంగా రాజకీయ సంచలనం సృష్టించిన కేసు, రాష్ట్ర రాజకీయం మడతడిపోయే కేసు, కొంతమంది రాజకీయ జీవితాలు పూర్తిగా పాతాళంలోకి వెళ్ళిపోయే కేసు, ఒక పెద్ద సంచలన కేసు. ఇంకా సిబిఐకి కూడా నిజాలు తెలిసినా బయట పెట్టలేరు, పెద్ద పెద్ద తలకాయలను ఇంకా అరెస్ట్ చేయలేరు. కాబట్టి దర్యాప్తు వదిలేశారు. వదిలేసి ఎలా తప్పించుకోవాలా అని చూస్తున్నారు. ఎందుకంటే కోర్టుకు నిజాలు చెప్పకూడదు. ఇదిగో పలానా వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని మేము అరెస్ట్ చేయలేము, ఆ వ్యక్తి జోలికి మేము వెళ్ళలేము, వెళ్తే బీజేపీ వాళ్ళు ఊరుకోరు అని కోర్టుకు చెప్పలేరు కదా. సో ఎలా తప్పించుకోవాలా ఎలా తప్పించుకోవాలా అని చెప్పి దర్యాప్తు ఆపేసి ఇప్పుడు మళ్ళీ కోర్టు చెప్తే దర్యాప్తు చేస్తామంటున్నారు. సో ఇది ఒక విడ్డూరం. అయితే అసలు ఈ దర్యాప్తు కొనసాగించాలా వద్దా, మీ ఉద్దేశం ఏంటి అని చెప్పి సిబిఐ కోర్టు అవినాష్ రెడ్డి గారికి భాస్కర్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చింది, అఫిడవిట్ దాఖలు చేయమని.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక దొంగ దొంగతనం కేసు ఉందనుకుందాం. ఆ దొంగతనం వాళ్ళు చేసినా చేయకపోయినా తెరవనుకోండి వాళ్ళే చేయించారు అనుకుందాం, ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు. సో ఆల్రెడీ దొంగతనం చేసిన పది మందిలో ఒక ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు, మిగిలిన ఐదుగురు తప్పించుకున్నారు. ఆ ఐదుగురు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా పలానా ఇద్దరు వ్యక్తులు చెప్తేనే మేము దొంగతనం చేశామని చెప్పారు. సో దానికి సంబంధించి ఆధారాలు కూడా ఉన్నాయి. దాంతో ఆ ఇద్దరిని కూడా అరెస్ట్ చేయాల్సింది పోలీసులు. ఆల్రెడీ ఒక ఆయన్ని అరెస్ట్ చేశారు, ఇంకొక ఆయన్ని అరెస్ట్ చేయడానికి వెళ్తే అవ్వలేదు, కుదరలేదు. సో ఇప్పుడు ఈ దొంగతనం కేసు దర్యాప్తు కొనసాగించాలా వద్దని ఆ ఇద్దరికి నోటీసులు ఇస్తే ఆ ఇద్దరు ఏం చెప్తారు? వద్దనే చెప్తారు కదా. అసలు దొంగతనం అక్కడ జరగలేదు, మాకు సంబంధం లేదు, మాకేం సంబంధం, వద్దు అసలు దర్యాప్తు అవసరం లేదని చెప్తారు కదా. సో ఇక్కడ వివేకా గారి కేసులో అదే జరిగింది. సో వాళ్ళే ఆరోపణలు ఎదుర్కొంటుంటే వాళ్ళేం చెప్తారు? ఒకటి, సిబిఐ ఆపేయడం తప్పు. సిబిఐ ఎందుకు విచారణ ఆపేసింది? ఎవరు ఆపేయమన్నారు? సిబిఐ కోర్టు చెప్పింది ఆపేయమని? ఏమయ్యా మీరు విచారణ ఆపేయండి అని కోర్టు చెప్పిందా? లేదా ఎక్కడా చెప్పలా. కొంతమందికి ముందస్తు బెయిల్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, కొంతమందికి బెయిల్స్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, అంతే తప్ప మీరు దర్యాప్తు ఆపండి అని చెప్పలేదు కోర్టు. పైగా హైకోర్టు ఆదేశించింది దర్యాప్తు పూర్తి చేయమని. సో అంటే ఇక్కడ ఏమి లేదు, తప్పించుకోవాలి. ఈ పెద్ద పెద్ద తలకాయలను అరెస్ట్ చేస్తే ఇప్పుడు తదుపరి దర్యాప్తు చేయాలి అంటే ఇంకా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇంకా మిగిలిందంతా పెద్ద పెద్ద తలకాయల జోలికి వెళ్ళాలి. వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, లేదా వాళ్ళు విచారణ వాళ్ళని విచారణకు పిలవాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అంత సీన్ సిబిఐకి ఉండదు. ఎప్పుడైనా సరే ఏ వ్యవస్థలో కూడా ఎవరు కూడా తెగే వరకు లాగరు. తెగే వరకు లాగితే అది చాలా ఇబ్బంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది, సంచలనాలు జరిగిపోతాయి. అది సిబిఐకి కూడా ఇష్టం లేదు. అందుకని ఎక్కడో లోపాయికారిగా కొన్ని ఒప్పందాలు, కొన్ని చర్చలు జరిగి అక్కడితో ఆపేశారు. కానీ సునీత గారు ఆగలేరు కదా, తన తండ్రి కదా, తన తండ్రి మరణానికి న్యాయం జరగాలని తను కోరుకోవడం ధర్మం, న్యాయం ఉంది కదా తన వైపు. కాబట్టి తను న్యాయ పోరా న్యాయ పోరాటం చేస్తోంది. ఆ న్యాయ పోరాటం నుంచి చట్టబద్ధంగా ఉన్న లోపాలు లొసుగులు వాడుకొని సిబిఐ కావచ్చు, కొంతమంది ఆరోపణలు నిందితులు కావచ్చు, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే సిబిఐ కోర్టు చెప్పింది ఒక విడ్డూరం, ఈ సిబిఐ చేసిన వాదన ఒక వింత అన్నమాట. Thank you.